రవికుమార్ గారు, welcome back to Satish
ఉద్దుతే మీరు
ఆయన కూడా ఓపెన్గా ఇవ్వాలి.
గారు.
మాట్లాడద్దు.
సతీష్ గారు, ఒకవైపు ఇప్పటిదాకా ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. మీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం ఉందో మీరెవరు త్యాగాలకు రారు, మీరు ఆర్ట్స్ కాలేజీ కాడికి వచ్చి ఆడ నిరాహార దీక్ష చేసేటువంటి దమ్ము హరీష్ రావుకు కేటీఆర్కు ఉందా అన్నది ఆయన ఫస్ట్ ఇచ్చినటువంటి సవాల్. సో దీనికి టీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మీరేం చెప్తారు?
ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు యువకులు, ఇప్పుడున్న యువకులు ముఖ్యమంత్రి గారి ఆయన మాట్లాడే విధానం, ఆ భాష, ఆ యాస మీరు చూస్తున్నారు. అది ఎంతవరకు రేపటి నాయకత్వానికి సూచికొని మీరు చూస్తున్నారు. అది ఎంత వల్గర్గా ఒక సీఎం, ఒక ముఖ్యమంత్రి రేంజ్లో ఉండి, ఒక సీట్లో ఉండి అలా మాట్లాడడం ఎంతవరకు పద్ధతో అర్థం అవ్వట్లేదు.
అంటే ముఖ్యమంత్రి ఎప్పుడు వచ్చినా కానీ ఎన్నికల విషయంలోకి వచ్చి ఎన్నికల సభల్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఇట్లాంటి వ్యవహార శైలి కూడా కనిపిస్తుంది.
ఇంకోటి, అవును, ఇప్పుడు ఎన్నికల విషయానికి వస్తేనే కానీ ఇప్పుడు ఈ రోజు నిరుద్యోగులు అక్కడ ఉస్మానియాలో ఎప్పుడో తెలంగాణ ఉద్యమం అప్పుడు చాలా అందరు కలిసి, అన్ని పార్టీల వాళ్ళు అందరు కలిసి ఉద్యమం చేసిరు. kcr గారు ముందున్నారు, వ్యవస్థ నడిచింది, అప్పుడు గడిచింది. అప్పుడు లాఠీ ఛార్జీలు ఉన్నాయి, ఎన్నో విధాలుగా ఇబ్బందిపరమైన వాతావరణం చేసిరు అప్పుడు ఆంధ్ర.
బట్ ఇప్పటికీ ముఖ్యమంత్రి మేము ఉద్యోగాలు ఇస్తాం, ఈ సంవత్సరం ఎండింగ్ వరకు నోటిఫికేషన్లు ఇస్తాం, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ మొత్తం కూడా అన్ని నింపుతామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి క్రమంలో మీరు నిరుద్యోగులు రెచ్చగొడుతున్నారు, మీరు విద్యార్థులు రెచ్చగొడుతున్నారు, కనీసం సమయం ఇవ్వట్లేదు ప్రభుత్వానికి.
బట్ అని పిలిచి మాట్లాడండి ఉద్యోగాలు వాళ్ళు ఇప్పుడు అదే అండి. ఇప్పుడు నేనేమంటున్నా, ఎవరు నిరుద్యోగులను రెచ్చగొడుతున్నారండి? నిరుద్యోగులకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం,
హరీష్ రావు ktr వెనకాలండి రెచ్చగొడుతున్నారు.
నిరుద్యోగులకు మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత అన్ని పార్టీలకు ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ, మనం 100 సార్లు కూడా మనం డిస్కస్ చేసినాం, కాంగ్రెస్ పార్టీ కేవలం నిరుద్యోగులను చూసి నిరుద్యోగులు కాళ్ళవేళ పట్టుకొని, నేను ముందు కూడా చెప్పాను, వాళ్ళ ఉద్యోగాలను కోసం వీళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తే వీళ్ళ ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళకి నిరుద్యోగులు నిరుద్యోగులాగానే ఉంచారు. ఇలా వాళ్ళని రోడ్డు మీద పడేసారు. ఇవాళ వాళ్ళ ఉద్యోగాలు ఇవర దేవుడు అని చెప్పి అన్నమ రామచంద్ర అని చెప్పి విలువెల్లాడుతుంటే వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెడుతు.
పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో మీరు ఇవ్వండి, వాళ్ళు వచ్చి 6 నెలలు అయింది కదా, ఈ 6 నెలల వాళ్ళు ఇస్తామని అంటున్నారు కదా.
మీరు మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారు? 2 లక్షలు వచ్చిన తర్వాత 100 రోజుల పాటు 2 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నాడు. మేనిఫెస్టోలో ఏం చెప్పారు? గోవాలో ఏం చెప్పిండంటే ప్రమాణ స్వీకారం పెట్టుకున్నారు. ఏ రాష్ట్రంలో ఎక్కడైనా కూడా మేము ఎమ్మెల్యేగా గెలిస్తే, మన ఒక ఎమ్మెల్యే ఇంకొక పార్టీలోకి వెళ్తే అందరూ కూడా రాజీనామా చేసి వెళ్ళాలి అని చెప్పి ప్రమాణ స్వీకారం చేశారు గోవాలో 2022లో. మరి ఈరోజు హర్యానాలో పార్టీ కాంగ్రెస్ అభ్యర్థి పార్టీ మారితే మరి ఆయన ఎక్కడికి కోర్టుల పోటీ తిరుగుతున్నారు, మీరు న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. మరి దాని గురించి మాట్లాడరా? వీళ్ళు మేనిఫెస్టోలో ఏం పెట్టారు, ఏం మాట్లాడుతున్నారు? ఈ రోజు మీరు ఎప్పుడు కూడా మనం గతంలో వాళ్ళు ఏం చేశారు, గతంలో వీళ్ళు ఏం చేశారని మాట్లాడడం తప్ప, ఇప్పుడున్న ముఖ్యమంత్రి revanth reddy గారు వాళ్ళ నిరుద్యోగులతో మాట్లాడండి, తప్పేముందండి? మీరు గతంలో ఎంతమంది మీరు వాకింగ్కి వెళ్ళి వాకింగ్లో నిరుద్యోగులారా మేమున్నాం రండి కాంగ్రెస్ను గెలిపించండి అన్నారు. మీరు ఎక్కడ చూసినా మార్నింగ్ కాలేజీలోకి తిరిగారు, యూనివర్సిటీలోకి వెళ్ళి మేము ఉన్నాం మమ్మల్ని గెలిపిండి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇప్పిస్తామన్నారు.
కానీ ముఖ్యమంత్రి కనీసం ఒక నిండు సభలో
ఈ రోజు ఏమైందండి? వాళ్ళ
శ్రీకాంత్ గారు
ఒక నిండు
పరిస్థితులు ఏందండి?
చిన్న పాయింట్, శ్రీకాంత్ గారు ఒక చిన్న పాయింట్.
ఇప్పుడు టీజీపీఎస్సీ ముందు
10 ఏళ్లలో నిరుద్యోగులు ఉద్యోగాలు వేయండి అని ధర్నా చేసిండ్రు. ఇప్పుడు మీరు చూడండి, మీరు ఇప్పుడు revanth reddy గారి స్పీచ్లో కింద చూడండి, డిఎస్సి వాయిదా వేయండి అని చెప్తున్నారు. అరే మేము ఇస్తామా బాబు, ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి ఆకలితో ఉన్నారు, మేము మీ కడుపు నింపుతాం, తొందర తొందరగా ఉద్యోగాల ప్రాసెస్ చేయాలి.
వాళ్ళకు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి ఇవ్వండి,
ఒక్కొక్కటి సార్ revanth reddy
yes, I'll come back to మీ దగ్గరకు వస్తాను,
మీరు కాదు కదా ఇచ్చేది.
గారు చాలా స్పష్టంగా ఉన్నారు, ఒక్కొక్క నెలలో ఒక్కొక్క.
రైట్, ఎగ్జాక్ట్లీ.